Visakhapatnam non resident ఇండియన్ పేరెంట్స్ అసోసియేషన్ రజతోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు సంఘ అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసరావు, సోమేశ్వరరావు తెలిపారు. ఏయూ హిందీ భవన్లో ఏర్పాటు చేసిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. సంఘాన్ని స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా మద్దెలపాలెం సమీపంలోని కాకతీయ ఫంక్షన్ హాల్లో ఈ నెల ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ నగర్ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి, గౌరవ అతిథిగా రాజ్యసభ మాజీ సభ్యులు యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్లు హాజరవుతారని తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా సాంస్కృతిక వినోద కార్యక్రమాలతో పాటు సంఘానికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించిన సభ్యులను సత్కరించనున్నట్లు పేర్కొన్నారు.
గత రెండేళ్ల నుంచి మేము మెయింటైన్ చేస్తున్నామండి. ఈ అసోసియేషన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాధాదేవి అండ్ ప్రసాదరావు గారి వైఫ్ ఇద్దరూ కలిపి స్థాపించే ఉగాది నాడు ఈ అసోసియేషన్ స్థాపించారండి. ఒక పది మంది సభ్యులతో స్టార్ట్ చేశారు. దాన్ని దినదిన ప్రవర్ధంలో రెండు వేల ఒకటిలో ఈ అసోసియేషన్ని రెండు వేల పదకొండు బై రెండు వేల ఒకటిలో సొసైటీ రిజిస్ట్రేషన్ చేసి అక్కడి నుంచి నిర్విఘ్నంగా ప్రతి ఏడాది కంటిన్యూ చేస్తున్నామండి. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ బాడీ రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై నాలుగున మేము కొత్త అసోసియేషన్ బాడీ వచ్చిందండి. అప్పటి నుంచి అసోసియేషన్ లోటుపాట్లు కవర్ చేసుకుంటూ, కొత్త ఒరవడి చేసుకుంటూ, కొత్త వాళ్ళందరినీ జాయిన్ చేసుకోవడం చేసుకుంటూ ప్రజెంట్ ఇప్పుడు రెండు వందల మంది సభ్యులతోటి ఈ అసోసియేషన్ విరాజిల్లుతోందండి. దీనికి నాకు వెనకాల సెక్రటరీగా నాకు వెనకాల మన ప్రెసిడెంట్ గారు, ట్రెజరర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు ఇద్దరు కూడా మంచి సహకారాలు అందిస్తున్నారు. మొత్తం ఉన్న ఎగ్జిక్యూటివ్ బాడీ అందరితో కూడా కలిసిమెలిసి పనిచేస్తూ అందరూ ఒక కలికట్టుగా చేస్తున్నాం కాబట్టి అసోసియేషన్ చాలా జరుగుతుంది. ఇంకా కొత్త వాళ్ళు.
త్రీ ఇయర్ ఫోర్ ఇయర్స్లో యాక్చువల్గా రెండు వేల మూడు నాలుగు నుంచి మేము ఉన్నాం. అంటే అప్పటి నుంచి యాక్చువల్గా ఈ సంస్థ రెండు వేలలోన రాధాదేవి గారు, ప్రసాదరావు గారని, ప్రసాదరావు గారు ఏ హిందుస్థాన్ షిప్ యార్డ్ ఎంప్లాయీ, మన రాధాదేవి గారు హౌస్ వైఫ్. వాళ్ళు హిందూ పేపర్లో ఆ రోజుల్లో చిన్న అడ్వర్టైజ్ చూసారండి, news ఏంటంటే ఎన్ఆర్ఐ పేరెంట్స్ ఇలాగని చూసి వాళ్ళకి ఆ సంకల్పంతో మనం ఎందుకు ఇక్కడ ఒక ఎన్ఆర్ఐ పేరెంట్స్ అసోసియేషన్ స్థాపించకూడదని ఒక మంచి ఆలోచనతో స్థాపించారు. అప్పుడు యాక్చువల్గా రెండు వేల ఒకటి రెండులో that is the need of hour అండి. ఎందుకు అంటే అప్పుడు ఇంత డిజిటల్గా ఏమీ అంతే.